హలో నమస్తే, నేను journalist ynr. YS Sharmila ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్న తరువాత అటు తెలుగుదేశం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల పైన సమానంగా విమర్శలు చేశారు మొదటి రోజు. ఆ తర్వాత అధికార పార్టీ కాబట్టి న్యాచురల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తూ వస్తున్నారు. పోలవరం విషయంలో, ప్రత్యేక హోదా విషయంలో, రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో, విభజన హామీల విషయంలో, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయంలో, వైజాగ్ రైల్వే జోన్ విషయంలో, ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన ఇతర వెనుకబడిన జిల్లాలకు రావాల్సిన నిధుల విషయంలో రెండు పార్టీలు మౌనంగా ఉన్నాయి, రెండు పార్టీలు చేతులు ఎత్తేసాయి అనేది ys sharmila చేస్తున్న విమర్శ. భారతీయ జనతా పార్టీ ప్రాపకం కోసం రెండు పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి అని ఆమె చెప్తున్న మాట. భారతీయ జనతా పార్టీ అంటే బాబుగారు, జగన్, పవన్, బీజేపీ ఈ ముగ్గురు కూడా భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తున్నారు అంటూ చెప్తూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ లేకపోయినా రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది అంటూ చెప్తూ వస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి భారతీయ జనతా పార్టీకి ఊడిగం చేస్తున్నారు అని చెప్తూ వస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ వీటికి సంబంధించిన ప్రయారిటీ, వీటికి సంబంధించిన ప్రచారం తక్కువగా కనపడుతోంది. ఈమె మాట్లాడిన ప్రతి సందర్భంలోనూ మొదటి రోజు ఇటువంటి వ్యాఖ్యలు చేశారు, కానీ ఆ తర్వాత మొదటి రోజు నేను ఇప్పుడు మీకు ఉటంకించిన వార్తలన్నీ మొదటి రోజు చేసిన వ్యాఖ్యలు, ప్రధానంగా ప్రమాణ స్వీకారం తర్వాత ఒకటి రెండు రోజులు చేసిన వ్యాఖ్యలు. కానీ ఆ తర్వాత వరుసగా ఆమె చేస్తున్న విమర్శలు, ఆమె టార్గెట్ చేస్తున్న విధానం జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా ఉంటుంది. తన అన్న మోసం చేశాడు, తన అన్న తనని గెంటేశాడు, తన అన్న కుటుంబానికి అన్యాయం చేశాడు, ఇటువంటి వ్యాఖ్యల్ని ys sharmila చేస్తూ వస్తున్నారు. దీని ద్వారా కాంగ్రెస్ పార్టీ ఏ ఎజెండాతో రాష్ట్రంలో ఎన్నికలకు వెళ్తుంది అనే విషయం పక్కకెళ్ళిపోయి వైఎస్ షర్మిలకు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా ఏదో గొడవలు ఉన్నాయి, ఆ గొడవల కారణంగానే ఆమె బయటకు వచ్చి పార్టీ పెట్టారు, ఆ గొడవల కారణంగానే ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు అనే ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం. నిజానికి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పూర్వ వైభవం తెచ్చుకోవాలి అంటే గడిచిన పదేళ్ల కాలంలో రెండు పార్టీల పరిపాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు కాబట్టి ఈ రెండు పార్టీల ద్వారా ఏ రకంగా నష్టం జరిగింది అనేది ప్రజలకు చెప్పి కాంగ్రెస్ పార్టీ వస్తే ఏ రకంగా లాభం జరుగుతుంది అనేది కాంగ్రెస్ ప్రజల్ని కన్విన్స్ చేయగలిగితే కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు ర్యాలీ కావడానికి అవకాశం ఉంటుంది. ys sharmila కూడా దానిపైన ఎక్కువగా ఫోకస్ పెట్టాల్సిన అవసరం కనపడుతోంది. ఆమె దానిపైన ఫోకస్ పెట్టే క్రమంలో పది నిమిషాలు రాష్ట్ర సమస్యలు మాట్లాడి చివరిలో ఒక్క నిమిషం జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినా, వ్యక్తిగత ఇష్యూలు మాట్లాడినా న్యాచురల్గానే మీడియా అటెన్షన్ కావచ్చు, ప్రజల అటెన్షన్ కావచ్చు, వాటిపైకి వెళ్తుంది, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి. దానివల్ల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఐడియాలజీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విధానం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎజెండా పక్కకి వెళ్ళిపోతుంది, వ్యక్తిగతమైన ఎజెండా ముందుకు వస్తుంది.
అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో ఓ సెక్షన్ ఆఫ్ మీడియా కూడా అక్కడ ys sharmila ద్వారా జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేయించాలనో, ys sharmila జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే తాటికాయంత అక్షరాలతో రాయాలనో ఆత్రంగా ఉన్నారు, ఆతృతగా ఉన్నారు, ఇంట్రెస్ట్గా ఉన్నారు తప్ప ys sharmila కాంగ్రెస్ పార్టీ ఎజెండాను ప్రజల ముందు పెడితే దాన్ని చూపించడానికి వాళ్ళు రెడీగా లేరు. సో కాంగ్రెస్ పార్టీ ఎజెండా షర్మిల ద్వారా బయటకు వస్తే దానికి ఈ స్థాయి ప్రచారం దొరకట్లేదు. ys sharmila జగన్మోహన్ రెడ్డి గురించి వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు మాత్రమే ప్రయారిటీ దొరుకుతోంది. సో ఆ ప్రయారిటీ దొరకటం కారణంగా ఆమె పూర్తిగా అన్నని మాత్రమే తిడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ విధానాలు చెప్పట్లేదు లాంటి ఇంప్రెషన్ కలుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తుంది. అంతేకాదు, ఆమె మాట్లాడుతున్న కొన్ని మాటలు, కొన్ని పదాలు నాలుగున్నరేళ్ళుగా తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు. ఆమె సీఎం గారు అని ఉండొచ్చు, మా అన్నగారు అని ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అని ఉండొచ్చు, కానీ జగన్ రెడ్డి జగన్ రెడ్డి అనే పద ప్రయోగం చేయడం ద్వారా జగన్ రెడ్డి జగన్ రెడ్డి అనే పద ప్రయోగాన్ని తెలుగుదేశం పవన్ కళ్యాణ్ మాత్రమే చేస్తూ వస్తున్నారు కాబట్టి వాళ్ళ భాషలో వాళ్ళ డైలాగ్సే వాళ్ళ స్క్రిప్టే ఈమె చదువుతున్నారు లాంటి ఒక ఇంప్రెషన్కి అవకాశం కల్పిస్తున్నారు. ఆమె పాదయాత్ర చేస్తున్న ఏ సందర్భంలో కూడా నేను జగనన్న బాణాన్ని అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి స్పందించాల్సిన అవసరం అటువంటి సందర్భం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్న అన్నారు తప్ప జగన్ రెడ్డి అని ఎప్పుడు అనలా. సో మొదటిసారి షర్మిల నోటి నుంచి జగన్ రెడ్డి అనే పదం ఇప్పుడు వస్తుంది. ఈ పదాన్ని తెలుగుదేశం జనసేన నాయకుల నోటి నుంచే వింటోంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు గడిచిన నాలుగున్నరేళ్లుగా. కాబట్టి న్యాచురల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆమెను వాళ్ళందరూ ఒకటే అని వాళ్ళ వైపు నెట్టడానికి సంబంధించిన అవకాశాన్ని ys sharmila ఇస్తున్నారు అక్కడ. సో ఆమె ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం కాకూడదు, ఆమె ఎజెండా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించడం అవ్వాలి. ఆమె ఎజెండా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను చెప్పి కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం చేస్తుంది అనేది ప్రజల్ని కన్విన్స్ అవ్వడం అవ్వాలి. కానీ ఆ ఎజెండా తక్కువ కనపడుతోంది. వ్యక్తిగత ఎజెండా, తెలుగుదేశం ఎజెండా ముందుకు వస్తున్నాయి, కాంగ్రెస్ పార్టీ ఎజెండా వెనకబడిపోతోంది. ఇది కాంగ్రెస్ పార్టీకి వైఎస్ షర్మిలకు నష్టం కలిగించే పరిణామం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆమె బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి రోజు ప్రసంగం పైన కూడా నేను ఒక వీడియో చేశాను. అప్పుడు చెప్పింది ఎత్తుగడ బాగుంది, ఎజెండా బాగాలేదు అని. ఎత్తుగడ ఏంటి? tdp ycp ఒక్కటేనంటూ వాళ్ళంతా భారతీయ జనతా పార్టీ తానులో ముక్కలేనంటూ విమర్శ చేయటం, ఆ ఎత్తుగడ బాగుంది. బట్ ఎజెండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఐడియాలజీని, సేమ్ వర్డింగ్ని షర్మిల డెలివర్ చేయడం, ఇది నష్టం చేస్తుంది అని చెప్తూ వస్తున్నాం. ఆమె అది రాను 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 ఇంకా పర్సనల్గా వ్యక్తిగత ఎజెండాగా tdp ఎజెండా ఈమె తీసుకొస్తున్నారు లాంటి ఒక ఇంప్రెషన్కి దారి తీస్తోంది. ఆ ఇంప్రెషన్కి దారి తీయడానికి కారణం ys sharmila గారు కూడా కాకపోవచ్చు. ఎందుకంటే ఆమె మాట్లాడిన దానిలోని జగన్మోహన్ రెడ్డి గురించి వ్యక్తిగతంగా మాట్లాడిన విషయాలను మాత్రమే తెలుగుదేశం పార్టీ మీడియా హైలైట్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మీడియా లేదు కాబట్టి న్యాచురల్గా అటువంటి ఇంప్రెషన్ కలుగుతుంది. దాన్ని కరెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత ఒరిజినల్ కాంగ్రెస్ క్యాడర్ పైన, నాయకత్వం పైన ఖచ్చితంగా ఉంటుంది.